శ్రీ శివాయ గురువే నమః. ఈరోజు ఆణిముత్యం. మనిషికి అదృష్టం తెచ్చే మూడు విధములుగా ఉంటుంది అదృష్టం. ఒకటి, భగవంతుని ద్వారా వచ్చేది. రెండు, పూర్వజన్మలో చేసిన పాప పుణ్య కార్యాల వల్ల వచ్చేది. మూడు, గ్రహ ప్రభావాల వల్ల ఏర్పడేవి. ఇవి భగవంతుని ద్వారా కలిగేది కనుక ఎవరూ మార్చజాలరు. పుట్టిన దగ్గర నుండి మనం చేసే పనుల వలన కలిగే అదృష్టం. మనం నివసించిన ఇంటిలో స్వల్పమైన అవసరమైన మార్పులు, అనవసరమైన మార్పులు చేసుకుంటూ ఉంటారు. వీటి వలన కూడా కొన్ని ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేవి. నైరుతి దిశ. ఈ నైరుతి దిశ కుటుంబంపై ప్రభావం చూపే దిశ. నైరుతి దిశ కుటుంబ దిశ అని కూడా అంటారు. కుటుంబంలో సత్సంబంధాలు ఎలా ఉంటాయో ఈ నైరుతి దిశను బట్టి తెలుసుకోవచ్చు. నైరుతి దిశలో మొక్కలు వగైరా పెట్టకండి. నీరు భూమిలోని సారాన్ని పీల్చేస్తుంది, అది మంచిది కాదు. కుటుంబ సభ్యుల ఫోటోను నైరుతి మూల ఉంచవద్దు. భూమికి సంబంధించిన పటములను వగైరా తగిలించవచ్చు. పసుపు పచ్చని రంగు కర్టన్ను తగిలించవచ్చు. తూర్పు వైపు స్ఫటికం ఉండవచ్చు. మీరు ఇంటి పెద్ద అయితే మీరు తూర్పు వైపున గదిని కేటాయించుకోండి. మీ పిల్లలకి పరమట గది ఇవ్వండి. మీ భార్యాభర్తలు అనురాగంతో ఉండాలంటే నైరుతి మూల బెడ్రూమ్ ఏర్పాటు చేసుకోండి. మీరు సిరి సంపదలతో సరితూగాలంటే మీ బీరువాని ఉత్తరం తూర్పు ముఖంగా ఉంచుకోండి. మీకు స్నేహితుల వల్ల సహాయం చేకూరాలంటే వాయువ్యం వైపు వంటగది కానీ మరుగుదొడ్డి కానీ ఉండకుండా చూసుకోండి. మీకు శత్రువులే మీ స్నేహితులే శత్రువులుగా మారుతారు. కాబట్టి వాయం వాయువ్యం వైపున వంటగదిని ఉంచుకోకండి. ఏ గదిలో ఏ వస్తువులు ఉంచుకోవాలో అవన్నీ తెలుసుకొని ఆయా స్థలాల్లో ఒక ప్రణాళిక వేసుకొని వస్తువులను ఉంచుకోండి. కీర్తి స్థానం. కీర్తి స్థానంలో అగ్నికి విరోధి అయిన నీటికి సంబంధించిన వస్తువులు ఉంచారనుకోండి, అప్పుడు చెడు చెడు ఫలితాలు కలుగుతాయి. దానికి విరుగుడుగా ఆ తూర్పు ఆ ఆగ్నేయం మూలన ఒక మొక్క ఉంచితే మీ కీర్తి పెరుగుతుంది. మొక్క అగ్నికి సహాయకారి కనుక ఎరుపు రంగు వస్తువులు అగ్నికి ప్రయత్నంగా మీరు ఎరుపు రంగు వస్తువులు ఉంచినా మీ కీర్తి పెరుగుతుంది. పై సూత్రాల ఆధారంగా మీరు ఏ ఏ వస్తువులను ఏ ఏ వైపులో ఉంచుకోవాలో తెలుసుకొని అదృష్టాన్ని మీకు అనుకూలంగా మార్చుకోండి. అన్ని ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క రకరకాల వస్తువులు ఉంచటం వలన దోష నివారణ జరిగి మన అదృష్టాన్ని పెంచుకోవచ్చు. కేవలం కొన్ని వస్తువులను రకరకాల ప్రదేశాల్లో ఉంచి మన అదృష్టాన్ని, సంతోషాన్ని, విద్యని, కీర్తిని, అనురాగాన్ని, వాత్సల్యాన్ని పెంచుకోవచ్చు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెంపొందించుకోవచ్చు. ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకోవచ్చు. దక్షిణ దిశలో నీటికి సంబంధించిన వస్తువులను ఉంచరాదు. దక్షిణ దిశ ధనలాభము ఇవ్వగల దిశ. అక్కడ ఎరుపు రంగుకు సంబంధించిన అగ్నికి సంబంధించిన వస్తువులే ఉండాలి. అక్కడ ఎరుపు రంగు కర్టన్ మీ పేరు కానీ లేత ఎరుపు రంగులో చేయించి పెట్టుకోవటం కానీ మంచిది. అంతేగాని మిగిలిన రంగులు మంచివి కావు. ఈశాన్యం భూతత్వానికి సంబంధించిన వస్తువులను ఉత్తర దిశలో ఉంచుకోవాలి. ఉత్తర దిశలో నీటికి సంబంధించిన వస్తువులను ఉంచటం వలన మంచి ఫలితాలను పొందవచ్చును. నైరుతి దిశ. నైరుతి దిశ కుటుంబ సంబంధంపై, సంబంధ బాంధవ్యాలపై చాలా ప్రభావం చూపిస్తుంది. అక్కడ మొక్కలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. కుటుంబ సభ్యుల ఫోటోను నైరుతి మూల ఉంచవచ్చు. భూమికి సంబంధించిన పటములు వైర వగైరా తగిలించుకోవచ్చు. తూర్పు వైపు స్ఫటికం ఉంచుకోవచ్చు. పిల్లల చదువుకు సంబంధించిన దిశ పశ్చిమం, లోహతత్వం గలది. అక్కడ ఎరుపు రంగు వస్తువులు ఆ దిశలో ఉంటే అగ్ని లోహాన్ని కరిగిస్తుంది. పశ్చిమ వాయువ్య దిశలలో ఎరుపు రంగు వస్తువులను ఉంచరాదు. పశ్చిమ దిశలో లోహానికి సంబంధించిన వస్తువులను, రంగులను ఉంచండి.
తూర్పు, ఈశాన్య దిశల్లో గ్లోబు, అలమారల్లో ప్రాచీన గంధ గ్రంథాలు ఉండవచ్చు. మీ పిల్లలు చదువుకునే గదికి పరమట దిశలో ఉండటం మంచిది. ఏ గసి ఏ గదిలో ఏ వస్తువులు ఉన్నా మీ పిల్లలు చదువుకునేటప్పుడు ఈశాన్యం వైపు చూస్తూ చదివితే మంచిది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆర్టికల్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఈ ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో.